Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో masala vadalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. అచ్చు బయట వడలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. మసాలా వడలకి పచ్చిశనగపప్పు పావు కేజీ తీసుకున్నానండి. ఇలా నానబెట్టుకోవాలి. ఇది నానడానికి కాస్త టైం పడుతుంది. 3 నుంచి 4 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. నేను ఒక 4 గంటలు నానబెట్టానండి. నానిన తర్వాత కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక ఇందులో 2 స్పూన్ల వరకు శనగపప్పు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పప్పు మనం వడలు వేసేటప్పుడు కలుపుకుంటాము. ఎక్కువ అవసరం ఉండదు, ఒక 2 స్పూన్ల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిగతా పప్పుని ఇలాంటి స్ట్రైనర్లో కానీ చిల్లుల గిన్నెలో కానీ వేసి ఒక్క 5 నిమిషాల పాటు నీళ్లు వాడే వరకు అలా ఉంచేసేయాలి. కడిగిన వెంటనే గ్రైండ్ చేయకూడదు, పిండి పల్చగా అయిపోయినట్టు అయిపోతుంది. చూడండి, 5 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కొంచెం శనగపప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేసినా కూడా సరిగ్గా నలగదు. నేను ఈ పప్పుని 3 సార్లుగా మిక్సీ పట్టాను. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. కచ్చాపచ్చాగా, మరీ మెత్తని పేస్ట్లా ఉండకూడదు. అలాగే ఇది మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు కానీ ఏమీ వేయకూడదు. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పప్పు అంతా మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయితేనే మీకు వడలు క్రిస్పీగా ఉండి బాగుంటాయి. పప్పు మొత్తం ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. అరకప్పు పుదీనా ఆకులు. పుదీనా ఇలా ఆకుపలంగా అయినా వేసుకోవచ్చు, లేదా కట్ చేసైనా వేసుకోవచ్చు. ఒక 3/4 కప్పు వరకు కొత్తిమీర, అలాగే బాగా చిన్నగా కట్ చేసిన తోటకూర 1 కప్పు వరకు వేసుకోవాలి. మసాలా వడకి ఖచ్చితంగా తోటకూర వేసుకోవాలండి, అప్పుడే బయట వడల రుచిలాగా ఉంటుంది. చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 7 కాయలు, అలాగే నానబెట్టిన శనగపప్పు, అర స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇందులో కారం కానీ అలా ఏమీ అవసరం ఉండదండి. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా నుంచి వచ్చిన కారమే సరిపోతుంది. పచ్చిమిర్చి ముక్కల్లా వద్దు అనుకుంటే కచ్చాపచ్చాగా దంచైనా వేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. పిండి ఇలా గట్టిగా ఉండాలండి, పల్చగా మెత్తని పేస్ట్లా ఉండకూడదు. ఇలా ఉంటేనే వడలు బాగా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి. వడలన్నీ ఒకే సైజులో ఉండి పల్చగా లేకుండా రావాలి అనుకుంటే ముందే ఇలా బాల్స్ చేసి ఉంచుకోవాలి. ఇలా బాల్స్ చేసి వడలు చేసుకుంటే మనకి షేప్ బాగా వస్తుంది. ఈ బాల్ ఇలా కొంచెం పెద్ద సైజులోనే చేసుకోవాలండి, మరీ చిన్నగా చేసుకోకూడదు. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు వడలు వేసుకుందాం.
డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె కూడా బాగా వేడిగా ఉండాలండి. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగానే బాల్స్ చేసి ఉంచుకున్నాం కదా, అవి ఇలా లైట్గా ఒత్తి వేసుకోవాలి. చూడండి వడ షేప్ ఎంత చక్కగా ఉందో. ఇదే విధంగా అన్నీ ఒత్తి వేసుకోవాలి. పల్చగా వేళ్లతో ఒత్తకూడదు. ఇవి కాస్త ఇలా మందంగా ఉంటేనే బాగుంటాయి. వేసిన వెంటనే కదపకూడదు, ఎందుకంటే మనం పిండి గట్టిగా మిక్సీ పట్టాం కదండి, వెంటనే కదిపితే విడిపోయినట్టు అయిపోతాయి. ఇవి కాస్త ఇలా వేగాక అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వడ వేగడానికి కూడా పెద్ద టైం పట్టదండి, త్వరగానే వేగుతుంది. మధ్య మధ్యలో అటు ఇటు కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతాయి. చూడండి ఇవి ఇలా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. నూనె కూడా కొద్దిగా నొరగ తగ్గింది. ఇంతకన్నా రంగు వచ్చేంత వరకు వేయించకూడదండి. ఇంతకన్నా వేయించుకుంటే బాగా క్రిస్పీగా ఉండి వడలు అంత రుచిగా ఉండవు. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి రంగు కూడా ఎంత చక్కగా ఉందో, నూనె కూడా పేల్చదండి. ఇదే విధంగా మిగతా వడలన్నీ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది, మంట తగ్గించాల్సిన అవసరం ఉండదు. అలాగే మనకి క్వాంటిటీ కూడా ఎక్కువే అవుతాయి. చూడండి ఇవి కూడా ఇలా వేగినాయి కదా, ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, మసాలా వడలు తయారైనవి. చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.